రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. నలభై ఐదు వేల రూపాయల లంచం తీసుకుంటుండగా గ్రామ పంచాయతీ సెక్రటరీ లక్ష్మీనరసింహ, బిల్ కలెక్టర్ నాగార్జునలను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం నార్కుడ గ్రామంలో ఓ వ్యక్తి వద్ద ఇంటి అనుమతి కోసం సెక్రటరీ లక్ష్మీనరసింహ లంచం డిమాండ్ చేశాడు. అయితే లంచం ఇవ్వడం ఇష్టం లేని బాధితుడు ఏసీబీ అధికారులను సంప్రదించాడు. ఈ క్రమంలో నార్కుడ గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో నలభై ఐదు వేల లంచం తీసుకుంటుండగా సెక్రటరీ లక్ష్మీ నరసింహ, బిల్ కలెక్టర్ నాగరాజులను అదుపులోకి తీసుకున్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు.
వాళ్ళ సిస్టర్లకు సంబంధించిన శారదా ఆమె ఇక్కడ అమ్మ పెళ్ళిలో రెండు ప్లాట్లు ఉండడం జరుగుతుంది. దాంట్లో హౌస్ కట్టుకోవడానికి గాను పర్మిషన్ కోసం ఈ నెల రెండవ తారీఖు నాడు ఆన్లైన్లో అప్లై చేయడం జరుగుతుంది. దానిపైన ఇదే నెల ఐదో తారీఖు రోజు పంచాయత్ సెక్రటరీ లక్ష్మీనరసింహ గారికి అప్రోచ్ కావడం జరుగుతుంది. దానిపై అతను వాళ్ళ బిల్ కలెక్టర్ కలవడం కలవమని చెప్పడం జరుగుతుంది. బిల్ కలెక్టర్ అడిగితే అరవై ఐదు వేల రూపాయల డబ్బు డిమాండ్ చేయడం జరుగుతుంది. దానిపై మళ్ళీ పంచాయత్ సెక్రటరీ గారిని అరవై ఐదు అరవై ఐదు వేలు కావు అని అడిగితే, రిక్వెస్ట్ చేస్తే ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్కి ఒప్పందం జరుగుతుంది. అట్టి డబ్బులను ఈరోజు ఆ నలభై ఐదు వేల రూపాయలను లంచంగా ఈరోజు ఇస్తుండగా ఏసీబీ రంగారెడ్డి రెడెండ్గా వారిని ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. కెమికల్ టెస్ట్ నిర్వహించగా పాజిటివ్ రావడం జరిగింది. కాబట్టి వీరిద్దరిపై నేరం రుజువైంది. వారిని మీరు అరెస్ట్ చేసి.